Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరుగుతుంది ఈ మార్కెట్. ఇది early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి వీడియో అయితే, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు మార్చి 22, 2025కి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. మరి మార్కెట్లో ధరలు ఎట్లున్నో చూద్దాం. మొత్తం మీద అయితే ఇక్కడ సింగిల్ ఆవు ఉంది. ఎంత ఉంటుంది దీనికి రేటు? 58,000 చెప్తున్నారు. 58,000. కట్టిందా? ఎన్ని నెలల సుడి? 5 నెలల సుడితో ఉందంట ఫ్రెండ్స్ ఇది. ఎన్ని తొలసూరా ఇప్పుడు ఈనిందా ఇంతవరకు? రెండో ఈతనంట. ఏమన్నా అంటదా చేయి పెడితే? సాధు అవలాకుంది, ఏమంటలేదు. పొదుగు దగ్గర చేయి పెట్టినా ఏమంటలేదు. మరి జావాయిపల్లి సత్యనారాయణ, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా, వ్యాపారం చేస్తుంటాడు ఈయన. పోయిన సంత పెద్ద ఆవు అమ్మండి ఈ మనిషి 83,000కు. సత్యనారాయణ ఒకటే ఉందావు? నెంబర్ చెప్పు సార్ నీది. 9949187516. ఎవరికైనా కడెం గిట్ల పోయిందా యావు? సేద్యం కూడా పోయింది. ఎటు సైడ్ పోయింది? రెండు దిక్కుల సేద్యం పనులు కూడా చేస్తాడట. అవసరం అయితే మాట్లాడుకోండి నేను అంతనా. కొన్నావా?
పోతాం చెట్ల కింద కల్లా.
ఎట్లా మళ్ళా?
కొన్నాం.
ఏం రేటు ఉంది ఆవుకు? 56. ఈయన నీకు ఉన్నట్టుంది. ఎన్ని రోజులు ఇంతది?
రేటు మస్తు
వారం రోజుల్లో ఇంతది. ఎన్ని ఈతలు ఆవు ఇది? ఇప్పుడు ఇంతే రెండు. ఏమిచ్చింది పాలు అప్పుడు? లీటర్న్నర ఇచ్చింది. ఊరేది మనది? పెద్దమద్దునూరు, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏమన్నా అంటదా చేయి పెడితే? పొదుగు దగ్గర చేయి పెట్టినా ఏమన్నది? ఏం పేరు నీ పేరు? బాలపీర్. వ్యాపారమా రైతా? వ్యాపారం చేస్తుంటాడట బాలపీరు. ఎవరికన్నా కావాలంటే నెంబర్ చెప్పు సార్ నీది. 9440680579. ఫండ్స్ వారం 10 రోజుల్లో అయితే డెలివరీకి సిద్ధంగా ఉందంట. సేల్ కాకుంటే ఈ బాలపీరుని కాంటాక్ట్ చేసి మాట్లాడు.
అది పోయింది, ఇది పోయిందా?
మేము మెడలేదంటే మంచి చూస్తారా?
బడెం గండి
బండి గాడెం పోతుందా?
ఎట్లా పోయింది?
రెండు దిక్కులు అవుతుంది.
రెండు దిక్కులు అవుతుంది. కట్టిందా ఇప్పుడు మళ్ళా?
4 నెలలు
4 నెలల సూడి. ఇంతవరకు ఈనిందా? ఈతలు ఏమన్నా?
రెండు తెలియదు.
రెండు ఈతలు ఈనింది. మనదేవురు?
సన్నాపం
చందాపురం, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. ఏమన్నా అంటుందా చేయి పెడితే?
ఏమన్నా పెడతాం కానీ ఇప్పుడు అనుకున్నాను.
పో పెట్టుపో మళ్ళా. సంకకాడ చేయి పెట్టేం కూడా ఏమన్నది అంటున్నాడు. అబ్బో ఏమంటలేదు. ఓకే.
ఏమన్నా
ఏం పేరు నీ పేరు?
రంగాన్న నాకు
రంగానంట. వ్యాపారం కదా. నెంబర్ చెప్పు ఒకసారి మళ్ళీ నీది.
ఎవరికి రాదు,
నెంబరే చెప్పనీకే రాదా?
మా కొడుకు చెప్తాడు పో. అరే నెంబర్ అని చెప్పి నాకు పో, అలా చెప్తాడు.
ఏమన్నాడు? పిలుసు పిలుసు. రామంచా చెప్పు
చెప్పు ఇచ్చేది ఆడికి వచ్చేసా.
చెప్పు నెంబర్ చెప్పు.
45 వచ్చేసా.
ఈ ఆవు ఆయనది ఆయనది.
45 కాదురా నాయన, 55 కట్టుకోమంటున్నా. నిమ్ముతనే లేవు, నాలుగు పట్టుకుంటా
ఫండ్స్ నా నెంబర్ 7287013715. ఎవరికైనా కావాలనుకుంటే ఈ రంగానన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మళ్ళా
నిన్ను అడుక్కున్నట్టుంది అయితే. ఎట్లా పట్టుకుంటా చెప్పు.
ఏంటి నవ్వుతున్నా? జోక్ అయిందా ఇది?
ఎన్ని లైకులు వస్తే అంత లెక్క. నేను
సిగ్గు అవుతుందా నీకు? పెనిపిల్లాడు అయినట్టున్నాడు ఆయన. దొంగ ఎట్లా? ఎంత ఆవుకి ఎంత దీనికి? 46,000 అట. ఏమన్నా కట్టిందా? 4 నెలల సోడి. తొలసూరుదా? అడిగిపోయారు ఎవరన్నా? ఎంత అడిగిరే? 42,000 అడిగినారు. మీరు ఇచ్చే రేట్ ఎంత? 44 అయితే ఇస్తారు. ఏ ఊరు? జమాపురం, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. నెంబర్ చెప్పు ఒకసారి మళ్ళా. 9550168939. ఎవరికైనా తొలసూరు ఆవు కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. ఎప్పుడు చూడాలంటే జరసేపు అయినాక పెడతా, సెల్ వస్తుంది. పూర్ణ ఫార్మ్స్ అని కొడితే వస్తుంది. ఫార్మ్స్
మళ్ళీ మాకు కావాలి.
వస్తుంది. మొత్తం ఆదాయమే. ఈడ కూడా రెండు ఆవులు ఉన్నాయి. ఏ ఊరు మనది? పెద్దమద్దునూరు నుంచి రెండు ఆవులు పట్టుకొచ్చిండు. ఇది ఎన్ని తలావు? ఇది ఎన్ని తలావు?
అది ఈత ఈయనలే తరపు, అది
అది తరపుదుడు అనంట. ఇది ఒక ఈత ఈనిందంట. దీనికి ఏముంది రేట్ ఇప్పుడు?
1,60,000.
ఇది ఒక్కదానికి 60,000 చెప్తున్నావు. మళ్ళీ కట్టిందా ఇప్పుడు? ఎన్ని నెలల సుడి ఉంటుంది? ఇది 4 నెలల సుడి ఉందంట ప్రజెంట్ అయితే. అవతలది
2 నెలల
అవతలది తొలసూరిది 2 నెలల సుడి అంట. అది 50,000 అంట. ఇది ఎవరన్నా అడిగిరే?
అడుగుతురు, 45 అడుగుతురు.
45 అడిగితే ఎంతకి ఇచ్చేటట్టున్నావు? 46, 48 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
ఇక్కడ వ్యాపారం కూడా నడుస్తుంది ఆవులకైతే. నెంబర్ చెప్పు.
970
970 495 2858. వ్యాపారం అనేది రైతా అంటే అయినా మరి ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేయొచ్చు. ఇక్కడ అడుగుతున్నారు, వ్యాపారం కూడా నడుస్తుంది.
52 అంటే ఎనిమిది కాదు.
బావునా? ఏం వ్యాపారం చేస్తున్నా ఎట్లా? ఏ ఊరు నీది? పెద్దమాదునూరు. రెండా ఒకటి ఆవు కట్టిందా ఇప్పుడు? ఎన్ని నెలలు? నెల కట్టి. ఎన్ని ఈతలు ఇంతవరకు? రెండు ఈతలు. ఇప్పుడు ఇంతే మూడా? ఆవు అనిపిస్తుంది. ఎంత రేట్ అంటే? 55. అడిగిపోయారు ఎవరైనా వచ్చి మళ్ళా? ఎంత అడిగాను?
42, 41 అడిగి.
41, 42 అడుగుతుండ్రు. నువ్వెంత ఇచ్చేటట్టున్నావు?
50 అనుకుంటా ఉన్నా.
50 అనుకుంటున్నాడు. అంత ఉంటే రారు కదా, నెలనే కదా కట్టి. రేటు తక్కువ అయితే వస్తారు. 7-8 నెలల కట్టులాగా చెప్తున్నావు రేటు. ఏం పేరు నీ పేరు? ఆశానంట. రైతే, వ్యాపారం అయితే కాదు. నెంబర్ చెప్పు సార్ నీది.
00
008413946. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే ఈ ఆశ నన్ను కాంటాక్ట్ చేసి. దూడ ఉందిడా. ఎన్ని రోజులు అయినాయి ఇది? ఎన్ని రోజులు అయినాయి? 8 రోజులు అయిందంట. ఏం దూడ ఇది? పేదూడ ఉంది. ఏమిస్తుంది పాలు? లీటర్ పాలు అయితే ఇస్తుందట. ఎన్ని తలా ఉంటుంది? 3 తలా అంట. ఏముంది రేటు ఇప్పుడు ఇటుకి? 42,000 రేటు చెప్తున్నాడు. 42,000. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరే? 36.5 అడిగినరట. ఎంతకి ఇస్తావు లాస్ట్? 40,000 అయితే ఇస్తాడు. ఎవరికైనా కావాలంటే మాట్లాడచ్చు. గడెం గిట్ల పోయినట్టుంది, గడెం కూడా కొట్టినట్టున్నారు.
గడం కొట్టినారు కదా. ఎంత అంటే
ఇలాదే ఇంకో ఆవు కూడా ఉంది. ఇది మీదేగా?
అన్ని వాళ్ళవే.
నెంబర్ చెప్పు. 6281228193. ఫండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే ఈ రాయన్పల్లి పాన్గల్ మండల్ వనపర్తి జిల్లాకు చెందిన ఈ శేఖర్ను కాంటాక్ట్. ఫండ్స్ ఈడ కూడా ఆవు ఉంది, దూడ ఉంది. దీని ధర ఏందో చూద్దాం మళ్ళా. ఎంత ఆవు? ఆవు రేటు ఏం రేటు?
32 చెప్పిన.
తల్లి దూడ 32 చెప్పిన.
మళ్ళా తల్లిని దూడని అమ్ముతారు, దూడని ఇడిచిపెట్టి అమ్ముతావా?
మళ్ళీ చెప్పను కదా.
ఎంత దూడ? ఎన్ని రోజుల దూడ?
28 రోజులు.
28 రోజుల దూడ. ఏం దూడ అది?
తేగ దూడ.
పెయ్య దూడ. ఏమి ఇస్తుంది పాలు?
లీటర్న్నర ఇస్తుంది.
లీటర్న్నర పాలు ఇస్తుందట. ఎన్ని ఈతలు ఉంటుంది ఆవు ఇది?
మూడో ఈత.
ఇప్పుడు ఈనింది మూడో ఈతనంట ఈ దూడ. గడెం పోయిందా?
లేదు.
ఏ ఊరు మనది?
ఉలిగపల్లె గద్వాల్.
ఉలియపల్లి మండల్, మల్దకల్ మండల్, ఉలియపల్లి, జోగులాంబ గద్వాల్ జిల్లా.
మల్దకల్.
అడిగిపోయారు ఎవరన్నా?
28 కడుతున్నారు.
28. నువ్వెంతలు ఉన్నావు?
30 కనుక్కుంటున్నా.
30,000 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు.
నా ఫోన్ నెంబర్ 86 39 3 2 1 534.
86 39 3 2 1 534. ఏమన్నా అంటుందా చేయి పెడితే?
ఏమనదు.
పో పెట్టుకో. పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమన్నదంట. మంచి సాధు అంట. రైతు వెండి చూపిస్తున్నాడు. ఒకవేళ ఎవరికైనా ఆవు కావాలనుకుంటే మంచి సాదావు. ఈయన ఏం పేరు నీ పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు అంటారు రైతు పేరు అయితే. ఎవరిది ఆవు ఇది? నీదా? దేవుని ఆవా ఇది? ఏమావు ఇది? బ్రీడు అంటారు, దేవుని ఆవు అంటున్నా. ఎంత ఉంటుంది రేటు?
50 చెప్తున్నా.
50,000. యా ఊరు మనది?
నేను కర్నూలే.
కర్నూలు జిల్లా. కర్నూలేనా? అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడుగుతున్నారు,
అడగలేనా?
అడుగుతుండ్రు పోతున్నారు. 30కి 35 కంటే మనం
30, 35 అడిగిపోతున్నారు. నువ్వేం తగ్గిద్దాం అనుకుంటే? నువ్వెంత ఇద్దాం అనుకున్నావు?
40, 40 లోపల.
40 వరకు వస్తే ఇస్తావు. కట్టిందా ఇప్పుడు?
7 నెలలు చూడు.
7 నెలల చూడు. ఏమన్నా చేయి పెడితే పెట్టు.
ఏమని
పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమంటలేదు. మంచి సాదావు లాకుంది. ఏం పేరు నీ పేరు?
బాలయ్య.
బాలా. ఎన్ని ఈతలు అయినింది ఇంతవరకు?
ఈ రెండో ఈత, మూడో ఈత.
ఇప్పుడు ఇంతే మూడో ఈత. నెంబర్ ఏమైనా ఉందా మళ్ళా?
నెంబర్ ఏమన్నా చెల్లి?
సెల్ ఇంటికాడ పెట్టినావు. నెంబర్ అయితే తెలియదట నాకు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, మన ఛానల్ కింద ఎవరైనా కొత్తగా చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.